Hi students, welcome to Masters Online. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే ఒక ముఖ్యమైన అంశం 2023-24 సంవత్సరంలో కొన్ని పర్యావరణం మరియు జాగ్రఫికల్ అంటే భౌగోళిక పరమైన డేస్ అంటే దినోత్సవాలు, వాటి యొక్క నినాదాలకు సంబంధించి మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే మనకి ఇప్పుడు త్వరలో జరగబోతున్న గ్రూప్ 1, గ్రూప్ 2 అండ్ ఇతర పోటీ పరీక్షల్లో ఈ ఎన్విరాన్మెంటల్ డేస్ కానీ జాగ్రఫికల్ డేస్ కానీ వాటి థీమ్స్ని అడుగుతున్నారు, వాటి నేపథ్యాన్ని అడుగుతున్నారు. కాబట్టి ఆ డేస్ అనేది మనకు ఇంపార్టెంట్. సో అంటే కంప్లీట్గా మనకి అంటే ఇటీవల ఒక 6 మంత్స్లో వచ్చిన ఈ డేస్ ఏవైతే ఉన్నాయో 6 మంత్స్ are 8 months నుంచి మనం పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీ అడిగే క్వశ్చన్ అండి. మ్యాచ్ the ఫాలోయింగ్లో కానీ కరెక్ట్ ఇన్కరెక్ట్ సెంటెన్స్లో కానీ ఒక క్వశ్చన్ వస్తుంది. కాబట్టి కొన్ని ముఖ్యంగా ఇటీవల వచ్చిన డేస్ మనకి ఈ ఎగ్జామ్ ప్రిపరేషన్లో భాగంగా వచ్చిన డేస్ నేను తీసుకొని మీకు ఆ థీమ్స్ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఆ థీమ్స్ గుర్తుపెట్టుకోండి, వీలైనంత వరకు నేపథ్యం లేదా బ్యాక్గ్రౌండ్ కూడా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా ఇంపార్టెంట్ ఇక్కడ కూడా క్వశ్చన్. సో కాబట్టి మరి దానికంటే ముందు మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మాస్టర్స్ ఆన్లైన్ యాప్లో ఇక్కడ TSPSC గ్రూప్కి సంబంధించి geography classes, reasoning classes and disaster management, environmental classes, issues classes అవైలబుల్గా ఉన్నవి. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ యాప్ను డౌన్లోడ్ చేయండి. సో లైవ్ క్లాసెస్ మేము స్టార్ట్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే సో ఇక్కడ గ్రూప్ 2కి సంబంధించి మేము సో ఫుల్ ప్లెడ్జ్గా కోర్సును కూడా అందిస్తున్నాం కాబట్టి వాటికి సంబంధించిన వివరాలు దాంట్లో ఉన్నాయి. సో ప్లే స్టోర్లో చూడండి ఒకసారి. సరే, ఇక్కడ మనం వివరాల్లోకి వెళ్ళినట్టయితే సో సియర్, సో నేను ఎక్కడి నుండి తీసుకున్నాను? 2023 సెప్టెంబర్ నుండి తీసుకున్నాను. ఎందుకంటే ఈ మధ్యలో వచ్చిన అడిగే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్తున్నాను. కాబట్టి 2023 వరల్డ్ ఓజోన్ డే ఏదైతే ఉందో, వరల్డ్ ఓజోన్ డే, సో అంటే భూ వాతావరణంలో స్ట్రాటోస్ఫియర్గా చెప్పుకునే స్ట్రాటోస్ఫియర్లో ఓజోన్ ఏదైతే ఉంటుందో, ఆక్సిజన్ అలోట్రోప్ ఓజోన్ ఏదైతే ఉంటుందో, ఈ ఓజోన్ అనేది సూర్యుని నుండి వచ్చే అల్ట్రావైలెట్ రేస్ని అబ్జర్వ్ చేసుకొని భూమి ఉపరితలాన్ని చేరకుండా చేయడం వల్ల మనం ఇక్కడ భూ ఉపరితలం మీద ఉన్న జీవరాశులు అనేటివి సో కొద్దిగా అంటే హాని లేకుండా జీవించగలుగుతున్నాయి, అతినీలలోహిత కిరణాల నుండి హాని కలగకుండా జీవిస్తున్నాయి. కాబట్టి అలాంటి ఆ ఓజోన్ అనేది ఇటీవల కాలంలో కొన్ని దశాబ్దాల నుండి మానవులు అంటే మనము మన నుండి మనం విడుదల చేసే కొన్ని రకాల వాయురూప కాలుష్య పదార్థాల వల్ల అది ఓజోన్ బలహీనం అవుతుంది. కాబట్టి సో ఆ బలహీనమవుతున్న ఓజోన్ తిరిగి సంరక్షించే ఉద్దేశంతో అనేక సదస్సులు నిర్వహించడం జరిగింది. అలాంటి సదస్సులో ప్రధానంగా 1987 మాంట్రియాల్ ఒప్పందం ప్రధానమైనది. ఆ 1987 1987 సెప్టెంబర్ 16న కెనడాలోని మాంట్రియాల్లో దేశాలు ఈ ఒప్పందాన్ని తీసుకొచ్చేలా తీర్మానాన్ని ఆమోదించుకున్నాయి కాబట్టి సో అది మాంట్రియాల్ డిక్లరేషన్గా ఆమోదించబడింది. అలాంటి డిక్లరేషన్ ఎప్పుడు వచ్చింది? 1987 సెప్టెంబర్ 16, 16th, September 16th మసి 1987లో సో ఇది రావడం జరిగింది ఒప్పందం. కాబట్టి ఆ సెప్టెంబర్ 16కు గుర్తుగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 16 వరల్డ్ ఓజోన్ డేగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ 2023 యొక్క నినాదం థీమ్ ఏంటి అన్నప్పుడు మాంట్రియల్ ప్రోటోకాల్ మసి మాంట్రియల్ ప్రోటోకాల్ అని చెప్పాను కదా, fixing the ozone layer and reducing climate change, ozone పొరను సంరక్షించడం అండ్ శీతోష్ణత మార్పు, అంటే శీతోష్ణతలో వస్తున్న మార్పును మనం గమనించడం అనేది క్లైమేట్ చేంజ్గా తీసుకున్నారు. Montreal protocol fixing the ozone layer and reducing climate change. ఇది ఎగ్జామ్లో వచ్చినా మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు, ఎందుకంటే ఓజోన్ లేయర్ అని మెన్షన్ చేస్తున్నది కాబట్టి ప్రాబ్లం ఏముండదు, బట్ గుర్తుపెట్టుకుందాం. ఇక నెక్స్ట్ వరల్డ్ సాయిల్ డే ఏదైతే ఉందో, world soil day December 25, 2023. ప్రతి సంవత్సరం డిసెంబర్ 5న వరల్డ్ సాయిల్ అంటే ప్రపంచ మృత్తికల దినోత్సవాన్ని నిర్వహిస్తుంది యుఎన్ ఐక్యరాజ్య సమితి. సో కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా మృత్తికా క్రమక్షయం సాయిల్ ఎరోజన్ అనేది చాలా వేగంగా జరుగుతుంది. ఫలితంగా ఇది వ్యవసాయానికి అనుకూలంగా ఉండకుండా పోతుంది. అదేవిధంగా నేలలో కొన్ని ముఖ్యమైన జీవన ఘటకాలు కూడా సో ఇక్కడ నశించిపోతున్నాయి కాబట్టి పర్యావరణ సమతుల్యత సో దెబ్బతింటుందనే ఉద్దేశంతో మనకి వరల్డ్ సాయిల్ డే డిసెంబర్ 5న నిర్వహించడం జరుగుతుంది. మరి అది ఎప్పటి నుండి అంటే 2014 నుండి వరల్డ్ సాయిల్ డే నిర్వహిస్తున్నారు. ఈ వరల్డ్ సాయిల్ డే 2023 యొక్క థీమ్ ఏంటంటే soil and water a source of life. అంటే soil and water a source of life. కంపల్సరీగా ఒక జీవి నివసించడానికి, ఒక లైఫ్, ఒక లివింగ్ ఆర్గానిజం జీవించాలంటే కంప్లీట్గా సాయిల్ అండ్ వాటర్ ఈ రెండు నిర్జీవ ఘటకాల యొక్క తోడ్పాటు మనకు అవసరం. సో వీటిని అబయోటిక్ కాంపోనెంట్స్ అని అంటారు. ఆవరణ వ్యవస్థలో జీవ నిర్జీవ ఘటకాల యొక్క సో ఇక్కడ అభినవ సంబంధం ఉంటుంది కాబట్టి, అంటే ఒకదానికొకటి నిర్మాణాత్మక ప్రతిచర్యలో పాల్గొంటాయి కాబట్టి మనకి జీవి నివసించడానికి చాలా ఇంపార్టెంట్ కాబట్టి soil and water a source of life అని చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే సో 2024 నుండి చూడండి, ఫిబ్రవరి 2 వరల్డ్ వెట్లాండ్ డే అంటున్నారు. వరల్డ్ వెట్లాండ్ డే చిత్తడి నేళ్ల దినోత్సవం. వరల్డ్ వెట్లాండ్ డే చిత్తడి నేళ్ల దినోత్సవం. సో ఈ నినాదం ఏంటంటే ఇప్పుడు థీమ్ ఏంటంటే wetlands and human well being అని అంటున్నారు. Wetlands and human well being, wetlands and human well being. So ఇది 2024 ఫిబ్రవరి 2 యొక్క నినాదం. సో ఇవి ప్రధానంగా ఎప్పటి నుండి వచ్చింది అంటే అమ్మ ఇక్కడ రామ్సర్ సైట్స్ ఏవైతే ఉన్నాయో ఇరాన్లోని రామ్సర్ నగరంలో 1971 ఫిబ్రవరి 2లో అంతర్జాతీయంగా లేదా ప్రపంచవ్యాప్తంగా చిత్తడి నేల సంరక్షణ చేపట్టాలని సో కాస్పియన్ సముద్ర తీరంలో ఉన్న ఇరాన్ కాస్పియన్ సముద్ర తీరంలో ఉన్న సో ఇక్కడ రామ్సర్ దగ్గర ఒప్పందం జరిగింది కాబట్టి దాన్ని రామ్సర్ ఒప్పందం అని అంటారు, రామ్సర్ కన్వెన్షన్ అని అంటారు. సో దీని ఉద్దేశం ఏంటంటే వెట్లాండ్ అంటే చిత్తడి నేల సంరక్షణ. చిత్తడి నేలలు అత్యధిక జీవ వైవిధ్య ప్రాంతాలు, ఓకేనా? వాటిని ఏమంటారు చిత్తడి నేలలు అంటే? సో ఇక్కడ ఎన్విరాన్మెంట్ అంటే కిడ్నీస్ ఆఫ్ the environment, పర్యావరణం యొక్క మూత్రపిండాలు అని అంటారు. అంటే పర్యావరణంలో ఈ భూమి మనది ఏదైతే భూగర్భ జలాలు ప్రాపర్గా ఇంకడానికి ఇది ఉపయోగపడతాయి. సో ఈ జలాల్లో ఉన్న సో వ్యర్థ పదార్థాలు తొలగిస్తూ ఉంటాయి వెట్లాండ్స్. అనేక జీవ అంటే రిచ్ ఆఫ్ బయోడైవర్సిటీ ఉంటుంది. సో అట్లా మనకి ఎన్విరాన్మెంట్ కిడ్నీస్ గా పిలువబడే వెట్లాండ్స్ అనేది ఫిబ్రవరి 2 నిర్వహిస్తుంది. ఎప్పటి నుండి స్టార్ట్ అయింది? 1971 నుండి. ఈ నినాదం వెట్లాండ్స్ అండ్ హ్యూమన్ వెల్బీయింగ్ గుర్తుపెట్టుకోండి, very important. Next March 21, March 21 forest day. Forest day. So 2024 March 21 యొక్క నినాదం ఏంటంటే forest and innovation new solutions for a better world. Forest and innovation new solution for a better world అని అన్నాడు. సో ఇక్కడ ఫారెస్ట్ అండ్ ఇన్నోవేషన్ అంటే సాధారణంగా డిఫారెస్టేషన్ జరగడం వల్ల ఎన్విరాన్మెంటల్ డిగ్రేడేషన్ జరుగుతుంది, పర్యావరణ విధ్వంసం జరుగుతుంది. ఇక్కడ ఫలితంగా అన్ని రకాల food chain and food web అనేది విధ్వంసానికి గురవుతున్నాయి. కాబట్టి సో పర్యావరణాన్ని కాపాడాలంటే ఫారెస్టేషన్, అడవులను పెంచాలి అనేది సో ప్రపంచం యొక్క మెయిన్ నినాదం కాబట్టి, ప్రధానమైన నినాదం కాబట్టి సో ప్రపంచవ్యాప్తంగా సో ఈ అడవులను ప్రోత్సాహం అంటే అడవులను అంటే ఏర్పాటు అభివృద్ధి చేయడానికి అన్ని దేశాలు ముందుకు వస్తున్నాయి కాబట్టి దాని పరంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటి నుండి తీసుకుంటున్నారు దీన్ని? సో ఈ ఫారెస్ట్ డే అంటే 2012 నుండి సో ఇక్కడ ఫారెస్ట్ డే అని నిర్వహించబడుతుంది. Very important. భారతదేశంలో సాధారణంగా మనకి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇండియన్ స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ వస్తుంది. 2021 ఫారెస్ట్ మనకి వీడియో మన మాస్టర్స్ ఆన్లైన్లో ఉంది. దాని ప్రకారం ఇండియాలో ఎంత శాతం? 21.7 అడవుల శాతం, మొత్తం కలుపుకుంటే 24.62%. సో తెలంగాణ 18.93%. ఇలా మనం సో వీడియో మనం చేయడం జరిగింది కాబట్టి ఆ వీడియోని ఒకసారి చూడండి, ఆ రిపోర్ట్ ఒకసారి చదవండి కంపల్సరీ. ISFR report మనకి ఇంపార్టెంట్ ఇక్కడ. అదేవిధంగా ఈ థీమ్ ఇక్కడ important, forest and innovation new solution for a better world. ఓకేనా? సో ఎప్పటి నుండి స్టార్ట్ అయింది ఇంటర్నేషనల్ డే ఆఫ్ ఫారెస్ట్ అంటే 2012 నుండి స్టార్ట్ అయింది. ఇక నెక్స్ట్ అమ్మ ఇక్కడ March 22 world water day.
Water day, water for peace. ఓకేనా? వాటర్ ఫర్ పీస్ అంటే మనం ప్రశాంతంగా జీవించడానికి వాటర్ అనేది జీవనాధారం కాబట్టి వాటర్ ఫర్ పీస్ అనే నినాదంతో ఇక్కడ 2024 మార్చి 22 వరల్డ్ వాటర్ డేగా నిర్వహిస్తున్నారు. ఈ వరల్డ్ వాటర్ డే అనేది చాలా రోజు 1951 నుండి నిర్వహిస్తున్నారండి. 1951 నుండి నిర్వహిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మార్చి 23 వరల్డ్ మెటీరియలాజికల్ డే. ఓకేనా? World meteorological day. So ఇక్కడ వరల్డ్ మెటీరియలాజికల్ డే 2024 తీసుకున్నట్టయితే at the front line of climate action. Meteorology అంటే వాతావరణ అధ్యయనం చేసేది, క్లైమేటాలజీ శీతోష్ణస్థితి గురించి అధ్యయనం చేసేది. కాబట్టి ఇక్కడ so at the front line of the climate action అంటే శీతోష్ణస్థితిలో అనేక మార్పులు వస్తున్నాయి, గ్లోబల్ వార్మింగ్ జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ గ్లోబల్ వార్మింగ్ జరగడం వల్ల సో <coughs> ఉష్ణోగ్రత పెరుగుతున్నవి. సో అనేక కారణాలు ఉంటున్నవి. సో అలా ఆ విధంగా మనకి శీతోష్ణస్థితిలో మార్పు రావడం వల్ల ఉష్ణోగ్రత పెరుగుతున్నాయి కాబట్టి ఉష్ణోగ్రత నియంత్రించే పద్ధతులు పాటించాలని చెప్పేసి వరల్డ్ మెటీరియలాజికల్ డే 2024 నిర్వహిస్తున్నారు at the front line of climate action. ఇది 1951, ఇంతకుముందు ఇది కాదు కానీ ఇది 1951 తీసుకుంటున్నారు. ఓకేనా? సో వరల్డ్ వాటర్ డేనేమో వరల్డ్ వాటర్ డే సో మనకి ఈ వరల్డ్ 1993 నుండి స్టార్ట్ అయింది, 1993 నుండి స్టార్ట్ అయింది ఇది. ఓకేనా? రైట్. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఎర్త్ డే, ధరిత్రి దినోత్సవం అని అంటారు. ఓకే. సో ఈసారి దీని నినాదం ఏంటంటే ప్లానెట్ వర్సెస్ ప్లాస్టిక్స్. 1970 నుండి ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని జరుపుతున్నారు, వరల్డ్ ఎర్త్ డే నిర్వహిస్తున్నారు. సో ఈ వరల్డ్ ఎర్త్ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణ పరిరక్షణ. ఎర్త్ డే మీన్స్ పర్యావరణ పరిరక్షణ. సో పర్యావరణాన్ని పరిరక్షించడానికి కోసం మనం చేయాల్సింది ఏంటంటే ప్లాస్టిక్ ని వీలైనంత వరకు నియంత్రించగలగాలి లేదా సో వినియోగించడం తగ్గించాలనే ఉద్దేశంతో 2024 నినాదం ఏంటంటే ప్లానెట్ వర్సెస్ ప్లాస్టిక్స్. ప్లాస్టిక్స్ వల్ల అనేక అనర్థాలు ఉన్నాయి, భూగర్భ జలాలు ఇంకకుండా పోతున్నవి. సో ఈ ప్లాస్టిక్స్ వల్ల సాధారణంగా మనకి పర్యావరణ కాలుష్యం జరుగుతుంది. సో ఈ ప్లాస్టిక్ మైక్రో ప్లాస్టిక్ రేణువులు అనేవి మన శరీరంలోకి వెళ్ళిపోతున్నవి, జంతువుల శరీరంలోకి వెళ్ళిపోతున్నవి. సో ఇలా వెళ్తూ ఉంటే అది భవిష్యత్తులో చాలా రకాల ప్రమాదాన్ని దారితీస్తుంది. కాబట్టి ప్లానెట్ వర్సెస్ ప్లాస్టిక్స్ తో ఈ నినాదాన్ని తీసుకొచ్చారు ఈసారికి. ఇక next international day for the biodiversity May 22, వచ్చేది మే 22 తీసుకున్నట్టయితే be part of the plan అని అంటున్నారు. బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్య దినోత్సవం. 2010 నుండి జీవ వైవిధ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. 2010 నుండి జీవ వైవిధ్య దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. సో ఈ విధంగా తీసుకున్నట్టయితే ప్రపంచంలో అత్యధిక జీవ వైవిధ్యం ఉన్న దేశాల్లో ఇండియా ఒకటి ఉంటుంది. ఇండియాలోని పశ్చిమ కనుమలు కానీ, అండమాన్ నికోబార్ దీవులు, హిమాలయాలు, సో జీవ వైవిధ్య ప్రాంతాలు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే బ్రెజిల్, రష్యా, ఇండోనేషియా జీవ వైవిధ్య ప్రాంతాలుగా ఉన్నాయి. కాబట్టి సో ఈ జీవ వైవిధ్యాన్ని సంరక్షించడం వల్ల మానవుడి జీవన విధానం సాఫీగా జరుగుతుందనే విధానంగా ఉద్దేశంలో 2010 నుండి సో ఇక్కడ బయోడైవర్సిటీ అనేది స్టార్ట్ అయింది. సో ఈసారి theme be part of the plan అని తీసుకున్నారు. భారతదేశంలో జీవ వైవిధ్య చట్టం లేదా బయోడైవర్సిటీ యాక్ట్ అనేది 2022లో రావడం జరిగింది. ఓకే, సో ఇలా పర్యావరణ దినోత్సవాలు ఇప్పుడు మనం ఇక్కడ మనం చెప్పుకున్న దీని నుండి కన్ఫామ్ గా మ్యాచ్ the following కానీ కరెక్ట్ ఇన్కరెక్ట్ సెంటెన్స్ లో కానీ సో ఇవి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమ్మ వీటిని మీరు సో మైండ్లో కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ వచ్చే ఏరియా చెప్తున్నాను, ఎగ్జామ్ ముందు కాబట్టి ఇలా చిన్న నేను ఇలాంటి అంశాలను మీకు టచ్ చేస్తున్నాను. ఎందుకంటే కొంతమందికి డేస్ గుర్తుంటాయి కానీ సడన్ గా థీమ్స్ మర్చిపోతుంటాం. ఓకేనా? సో ఒక్కొక్కసారి డేస్ కూడా గుర్తుండవు మనకి ఎగ్జామ్ వల్ల కన్ఫ్యూజన్లో. కాబట్టి డేస్ మీద ఫోకస్ చేయండి. ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో ఒక క్వశ్చన్ డేస్ మీద వస్తుంది. ఎందుకంటే జాగ్రఫీ రిలేటెడ్ సబ్జెక్ట్ కాబట్టి జాగ్రఫీలోనైనా పర్యావరణ సమస్యలోనైనా రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఆ విధంగా తీసుకుంటే జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవం. అక్టోబర్ 29 మన ఇండియాలో తీసుకున్నప్పుడు నేషనల్ డిజాస్టర్ డే, జాతీయ విపత్తుల దినం. అదే అక్టోబర్ 13 అంతర్జాతీయంగా తీసుకున్నప్పుడు అంతర్జాతీయ విపత్తుల దినోత్సవం. ఇలా సో కొన్ని డేస్ అనేది మనకు ఉంటాయి కాబట్టి ఈ డేస్ మీరు గుర్తుపెట్టుకోండి. ఒక క్వశ్చన్కి ఒక మార్కు మీకు కన్ఫామ్గా వస్తుంది. గన్ షాట్ వచ్చే ఏరియాలను మీరు మిస్ చేయొద్దు మిత్రమా. ఎందుకంటే ప్రిలిమ్స్లో మనం పాస్ అవ్వాలంటే 90+ స్కోర్ కావాలి. జనరల్ గ్రూప్ 2 జనరల్ స్టడీస్లో మార్క్స్ రావాలంటే మినిమం 110 పైన చేస్తేనే మనకు సో జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు రివిజన్ చేయండి. రివిజన్లోనే ఉన్నారు కాబట్టి రివిజన్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోస్లో జాగ్రఫీ లైవ్ క్వశ్చన్స్తో మనం మళ్ళీ ముందుకు వస్తాం. వితిన్ 4 డేస్లో జాగ్రఫీ లైవ్ క్వశ్చన్స్ స్టార్ట్ చేద్దాం. గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఏ విధంగా అడుగుతున్నారు అనేది కొంత మన Indian geography, world geography, Telangana geography మీద కొన్ని క్వశ్చన్ చేద్దాం. ఓకేనా? Thank you very much.